అయితే మీరు ఎందుకు హోల్సేల్గా ఇవ్వకుండా మీరే మార్కెట్కి తీసుకెళ్తున్నారు?
వాళ్ళు రేటు తక్కువ అడుగుతున్నారు.
ఎంత అడిగినారు ఈ సంవత్సరం మీదంతా కలిపి?
ఈ సంవత్సరం మొన్న వచ్చి పద్దెనిమిది లక్షలకు అడిగినారు. ఇరవై నాలుగు టన్నుల కన్నా ఎక్కువ కావన్నారు. నేను వాళ్ళు పోయిన మరుసటి రోజు తెంపడం మొదలుపెట్టాను. తెంపితే ఒక్క నాలుగు సార్లు మూడు టన్నులు అయినాయి నాకు. నా ఇప్పటికి ఇరవై నాలుగు టన్నులు కోసాం ఆరు రోజులు.
ఇప్పటికి ఎన్ని టన్నులు కోసినారు? ఎన్ని రోజుల నుంచి? ఇంకా సగం ఉన్నదా?
ఇంకా దగ్గర దగ్గర సగానికి వస్తే తక్కువ ఉంటుంది. మొత్తానికి నలభై టన్నులు వస్తుంది.
నలభై టన్నులు అంటే మీకు ఇప్పుడు దాదాపు డెబ్బై రూపాయల సగటు వేసుకున్నా కూడా ఇరవై ఎనిమిది లక్షలు వస్తాయి.
ఇరవై ఎనిమిది లక్షలు. ఇరవై లక్షలకు నేను ఇస్తామని అడుక్కున్న వాళ్ళని
అంటే వాళ్ళే చేసుకునే వాళ్ళ ఒకవేళ వాళ్ళు
కటింగ్ అంటే గుత్త తీసుకుంటే వాళ్ళే చేసుకునేవాళ్ళు.
ఎంత ఖర్చు వస్తుంది మీకు కటింగ్ అంతా?
అంతగా వస్తే వన్ ల్యాక్
ఇరవై ఏడు లక్షలు మీకు వచ్చినట్టే.
ఇరవై ఏడు లక్షలు
వాళ్ళకి ఇరవై ఇస్తే ఏడు లక్షలు మీకు లాస్ అయ్యేది.
లాస్ అయ్యేది.
అది చెప్తున్నారు. వారి పేరు Vijaya Bhasker Reddy గారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత జోగులాంబ Gadwal జిల్లాలోని Gadwal మండలం పక్కనే ఉన్నటువంటి బసవల చెరువు గ్రామంలో ఉన్నాం.
బసరాసురు.
సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మధ్యలో దళారులకు ఇచ్చుకున్నట్లయితే వాళ్ళు చాలా తక్కువ ధరకు అడిగారు. కానీ నేను సొంతంగా కోసి అమ్ముకుంటే ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు దిగుబడి ఈసారి వచ్చింది మాకు అని చెప్తున్నారు. లక్ష రూపాయలు అదనంగా ఖర్చు అయిందనుకున్నా వాళ్ళకి ఇచ్చిన దానికంటే అదనంగా ఏడు లక్షల రూపాయలు మాత్రం నాకు లాభం వచ్చిందని చెప్తా ఉన్నారు. కొంత కష్టమైనా చేసుకుంటే మాత్రం ఈ రకంగా మార్కెట్ చేసుకోవడం వల్ల లాభం ఎక్కువగా ఉంది అనేది వారి అనుభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది.